ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు వచ్చేసి మనం టమోటా నాటుతున్నామని చెప్పాను కదా అరటిలో, అది వచ్చేసి నార పీకేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి నర్సరీ ఓనర్తో మాట్లాడిస్తున్నాను. ఆయన ఏంటంటే మనకు నార తీసుకోవడంతో పాటు దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఏ టైంలో ఎట్లా మందులు స్ప్రే చేయాలని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అది నాకు చాలా బాగా నచ్చింది. అందుకోసం అతన్ని వీడియో తీయాలని చెప్పేసి మీకోసం ప్లస్ నా కోసం కనుక క్లియర్గా ఫిక్స్ అయినాను. ప్యాకింగ్ చేయడం కూడా చాలా నీట్గా ఉంది. బాక్సులు అయితే నేనే తెచ్చుకున్న ఆటోలో. ప్యాకింగ్ చేయడంతో పాటు తీసుకుపోయి ఆటోలో పెట్టడం, జాగ్రత్తలు చెప్పడం కూడా జరుగుతుంది. అసలు ఏంటంటే మనకు టమోటా నార నాటిన తర్వాత ఏ స్ప్రేలు చేయాలి, తర్వాత కాయలు పడిన తర్వాత ఏ స్ప్రేలు చేయాలి, ఎన్ని రోజులకు చేయాలి అని చెప్పేసి ముందు ఆయన ముందే చెప్తున్నాడు అనమాట. అంటే రోగం రాకనే మనం ముందు ఈ స్ప్రే చేసుకుంటే మేలు అని చెప్పేసి అవి అడుగుదాం క్లారిటీగా. అన్న ఏ ఊరు ఏం కదా, మీకు నచ్చితే నార వచ్చి తీసుకోవచ్చు అనమాట. హాయ్ బ్రదర్, నా పేరు అశోక్ అనమాట.
అయినా
అన్న మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు గణేష్ అన్న.
గణేష్. కొంచెం మీ పక్క రండి, లైటింగ్ బాగా వస్తుంది. అన్న పేరు గణేష్ అనమాట. ఏ ఊరు అన్న ఇది?
ఇది ముదిగుబ్బ అన్న.
ముదిగుబ్బ. ఓకే. నర్సరీలో టమాటానా ఇంకా మనకి ఏమన్నా ఎక్కువ నార లేట్ చెప్తాయా?
ఈ సైడ్ మనకు టమోటా, మిరప, వంకాయ అన్నీ నాటుతుంటారు.
కొంచెం గట్టిగా చెప్పండి అన్న, అన్న వాళ్ళకి వినపరాదు.
ఇక్కడ అంతా టమోటా, మిరప, వంగ అంతా 3 రకాలు నాటుతారు.
ఓకే.
ఎవరైనా కానీ పూల మొక్కలు నాటాలనుకుంటే ఆర్డర్ ఇచ్చి వాళ్ళే పోపించుకొని మన నాటు దగ్గర తీసుకుంటారు, మన దగ్గర నాటుతారు. ఇప్పుడు మనం ఏమంటే స్పెషల్గా ఎవరికైనా కానీ టమోటా నారులు నాటుతుంటారు. వాళ్ళు నాటడంతో పాటు ఏ మందులు వాడాలా అనేది ఇప్పుడు ఎక్కువ సమస్య అవుతుంది. ఎందుకంటే మందుల షాపులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మందుల షాపుల్లో ఇప్పుడు ఎక్కడ పోయినా కూడా పెట్టుబడి ఎక్కువ చేసేసి వాళ్ళకు ఆదాయాలు తగ్గిపోతున్నాయి. ఎందుకంటే ఈ కెమికల్ ఎక్కువ వాడడం వల్ల స్ప్రేయింగ్లు ఎక్కువైపోతే దిగుబడి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
ఎస్.
మనోళ్ళు మన ఆర్గానిక్ కొద్దిగా వాడుతూ కొంచెం కెమికల్ కూడా వాడుతూ వాళ్ళు కొద్దిగా మన భూమిలో సత్తువలు ఇచ్చుకుంటా దాని తగ్గట్టు మనం నార్మల్గా తక్కువలో ఉండే మందులే మనం స్ప్రే చేసుకుంటే ఎక్కువ దిగుబడులు తీసుకునే అవకాశాలు ఉంటాయి. మనం ఆ విధంగా వాళ్ళకి మనము చెప్తా ఉంటాం అనమాట.
ఓకే. ఇప్పుడు నార అయితే నేను తీసుకోబోతున్నా. ఇప్పుడు ఎప్పుడు నాటుకోవచ్చు ఈ నార? ఇప్పుడు అప్రాక్సిమేట్లీ టైం 10:30 అవుతుంది. నేను ఎప్పుడు నాటుకుంటే బెనిఫిట్?
అవును, ఇప్పుడు మనకు సమ్మర్ కాబట్టి మార్నింగ్ నాటుకుంటే ఎండ ఎక్కువ తీవ్రతంగా ఉంటే తేమ వల్ల మొక్క అనేది కొంత దెబ్బ పడుతుంది. అదే మనం 3 గంటల పైన అట్లా నాటుకున్నట్లయితే ఈవినింగ్ సాయంత్రం పూట నాటుకున్నట్లయితే క్లైమేట్ కొద్దిగా అనుకూలం పడుతుంది, మొక్క కూడా వాడడం అనేది జరగదు.
ఈవినింగ్.
పొద్దున్నే చూస్తే మన మొక్కలు కూడా నాణ్యవంతంగా హెల్తీగా ఉంటాయి,
మ్యాక్సిమం సాయంత్రం పూట నాటుకుంటే బెస్ట్ టమోటా వరకు.
బెస్ట్గా ఉంటుంది టమాటా వరకు.
ఇప్పుడు ప్రజెంట్ వేసవి కాలం కాబట్టి.
ఇప్పుడు ఎండల కాలం, వేసవికాలం కాబట్టి
ఓకే. ఇప్పుడు నేను మొక్క నాటినే అనుకో, ఈ బుద్ధ నాటినే ఈవినింగ్, దానికి నేను ఇమీడియట్లీ ఏం స్ప్రే చేయాలి, డ్రిప్పులో ఏం మందులు ఎక్కేయాలి?
ఇప్పుడు నాటిన తర్వాత మామూలుగా వారం తర్వాత మందులు స్ప్రే చేయండి చెప్తుంటారు. మనం నాటిన మొక్క ప్రతి ఒక్కటి మనకు నిలబడాలా అని అంటే కొద్దిగా మనము మ్యాంకోజెబ్ కానీ మెటలాక్సిల్ కాంబినేషన్ ఉండేది డ్రిప్లో వదులుకుంటే కుళ్ళుడు అనేది తగ్గిపోతూ ఉంటుంది. రెండోది మొక్క నాటిన వెంటనే తొందరగా లాకులు పగలల్లా అంటే కొద్దిగా హ్యూమిక్ యాసిడ్ లేకపోతే 999 కొద్దిగా మెగ్నీషియం. ఎందుకంటే మెగ్నీషియం వాటర్ ఒత్తిడి ఎక్కువైనా కూడా తట్టుకునే కెపాసిటీ మొక్కకి ఇస్తుంది అనమాట.
మెగ్నీషియం.
ఆ మూడు కాంబినేషన్లో మనం కానీ డ్రిప్లో వదులుకున్నట్లయితే మొక్క నాటిన 2 రోజులకి మొక్కలన్నీ కూడా రికవర్ అవుతాయి.
డ్రిప్పుకి ఏంటి ఎక్కియాలి మరొకసారి చెప్పండి, మన వాళ్ళకి కొంచెం క్లారిటీ ఉండదు, దానికోసం అడుగుతున్నాను.
డ్రిప్పుకు మనం మామూలుగా హ్యూమిక్ యాసిడ్ ఒక ఎకరాకు 200 ml plus half KG magnesium, 1.5 KG 999 మూడు కాంబినేషన్లో డ్రిప్పులో 3 19 3 19 మూడు కాంబినేషన్లో మనం బకెట్లో కరగబెట్టేసి డ్రిప్ మందులో తొక్కినట్లయితే మొక్కలు ప్రతి ఒక్కటి నాణ్యవంతంగా చిగుర్లతో, కొత్త చిగురులతో తొందరగా మొక్క పగులుతుంది.
ML okay, 3 19. ఎస్, 999 అంటే కొంతమందికి అర్థం కాదనమాట, దానికోసం. మొక్క నాటినాక అది ఎన్ని రోజులకి ఎక్కియాలి? మీరు చెప్పినది మెగ్నీషియము 3 19 2 రోజుల తర్వాత.
2 రోజుల తర్వాత, మొక్క నాటిన 48 గంటల తర్వాత, 48 గంటల తర్వాత 2 days
ఇప్పుడు సాయంత్రం నాటితే మర్నాడు అలా 2 days, 2 రోజుల తర్వాత కంపల్సరీ ఎక్కిచ్చేస్తే బెస్ట్.
ఎక్కించవచ్చు.
అది అర్ధ కేజీ, అది అర్ధ కేజీ, అది అర్ధ కేజీ, ఇది 200 గ్రాములు.
అవును, హ్యూమిక్ యాసిడ్
ఓకే, అంటే కాల్ కేజీ ఇంచుమించు. ఆ పరంగా ఎక్కించుకుంటూ వెళ్తే మనకు చెట్టు డెవలప్మెంట్ ఈజీగా వస్తుంది.
స్టార్టింగ్ స్టేజ్ తొందరగా అవుతుంది అన్నమాట.
ఇది ఇంకోటి స్ప్రే చెప్పారు కదా, అవి మరొకసారి చెప్పండి. మనకు 2 రోజుల తర్వాత ఏ స్ప్రే చేయాలి?
మొక్క నాటిన 2-3 రోజుల తర్వాత అబాసిను, బెంజేటు రెండు కలిపి కాంబినేషన్లో చేసుకుంటే లద్దె పురుగు, రెండోది లీఫ్ మైనర్ అనేది రెండు కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. తర్వాత మనం ఒక వారం 10 రోజులు గ్యాప్ ఇచ్చుకున్నా కూడా మొక్క నాణ్యవంతంగా ఉంటుంది.
ఓకే, తర్వాత మళ్ళీ మనం ఎన్ని రోజులకు స్ప్రే చేయాలా?
మొక్క ఆ స్ప్రే చేసిన తర్వాత ఒక 6 రోజులు ఇడుచుకొని ఏదైనా న్యూట్రిషన్స్ కానీ మ్యాక్స్ దాంట్లో న్యూట్రిషన్స్ 7 ఫార్ములా 7 నాటుకో తీసుకొని దాంట్లోకి మనం ఏదైనా కానీ యాస్పేట్ కానీ మోనోక్రోటాప్స్ కానీ తర్వాత ఆ రెండు దోమకు మాత్రం పనిచేస్తాయి. కానీ కంపల్సరీగా మనం వాడాల్సింది నీమ్ ఆయిల్ మిక్స్ చేసి కొట్టాలి. దోమ మందులు ఏదైనా కానీ నీమ్ ఆయిల్ మిక్స్ చేసుకొని కొట్టాల.
నీమ్ ఆయిల్, దానివల్ల బెనిఫిట్ ఏంది మనకు నీమ్ ఆయిల్?
మనకు మొక్క మీద ఏదన్నా దోమలు అనేటివి చిన్న చిన్న గుడ్లు పెడతా ఉంటాయి కదా, ఆ గుడ్డు అనేది ఇడిగి మళ్ళా వారం తర్వాత లార్వా దశ నుంచి పీపా దశకు మారి అది మళ్ళీ వృద్ధి చెందేదానికి అవకాశాలు ఉంటాయి.
ఎస్,
కాబట్టి మనం నీమ్ ఆయిల్ మిక్స్ చేసుకొని కొట్టినట్లయితే పురుగు మందు సమర్థవంతంగా పనిచేసి ఆ మొక్కకు రోగాన్ని అనేది రానికోకుండా చేస్తుంది. నెక్స్ట్ డోసెస్కు మనకు తక్కువ ఖర్చు అవుతుంది,
నెక్స్ట్ డోస్ మళ్ళీ స్ప్రే చేసుకుంటేకి తక్కువ అమౌంట్లోనే మళ్ళీ స్ప్రే చేసుకోవచ్చు.
మనకు తక్కువ ఖర్చు అవుతుంది, చేసుకోవచ్చు,
అప్పటికి అప్రాక్సిమేట్లీ మీరు చెప్పిన ప్రకారం 10-12 రోజులు మనకు పంట కాలం అయిపోయింది. అంటే ఫస్ట్ 2 రోజులకు స్ప్రే చేసింటాం స్టార్టింగ్ మీరు చెప్పిన ప్రకారం.
అయిపోతుంది.
మళ్ళీ ఇప్పుడు ఇది వచ్చేసి 10 రోజులు చేసింటాం.
అయిపోతుంది.
ఆడికి దగ్గర 12 రోజులు 15 రోజులు మనకి ఇంచుమించు.
అప్పుడు మనం కలుపులు చేయడం మొదలు పెడతాము. తర్వాత కాంప్లెక్స్లు 20-20-0-13 కానీ 10-26-26 కాంప్లెక్స్లు మనము కొద్దిగా వాడి మొక్కలకు పైన బుడాలకు అనేది పెట్టడం జరుగుతుంది.
డ్రిప్ సత్తాలుగా అవి 20కి 20 వేస్తాం చెట్టు చెట్టు కింద. ఓకే,
తర్వాత మనం డ్రిప్ మందు మాత్రం 12-61 హ్యూమిక్, అమైనో, ఫల్విక్, సీవిడ్ 4 మిక్స్ ఉండే కాంబినేషన్ మనం డ్రిప్ మందులో తొక్కినట్లయితే 12-61 కాంబినేషన్లో కొమ్మలు అనేది విపరీతంగా పెరిగి పూత అనేది భయంకరంగా పడుతుంది.
ఇది అర్థం కాలేదు, మరి ఒకసారి చెప్పండి. 12
హ్యూమిక్, అమైనో, ఫల్విక్, సీవిడ్
అంటే 12 64 0 0 అదే కదా.
దాంట్లోకి కలిపి ఈ న్యూట్రిషన్స్ అనేవి కలిపి వదలాలి డ్రిప్లో.
ఇప్పుడు మనకు అది 12 61 00 అది వచ్చేది అదే కదా, మొత్తం వస్తాయి దాంట్లో ఆల్రెడీ.
దాంట్లో కేవలం నైట్రోజన్, భాస్వరం మాత్రమే ఉంటుంది 25 కేజీల మూటలో.
25 కేజీల మూట.
దానికి మనం ఎక్స్ట్రాగా హ్యూమిక్ ఇస్తాము, అమైనో ఇస్తాము, ఫల్విక్ ఇస్తాము, సీవిడ్ ఇస్తాము. ఈ 4 దాంట్లో సీవిడ్లో ఓన్లీ 60 రకాల పోషకాలు మొక్కకు అందుతాయి. ఫల్విక్లో మొక్క ఫలదీకరణ బాగా జరిగి మొక్కలు కొమ్మలు ఎక్కువగా రావడం జరుగుతుంది.
ఓకే.
హ్యూమిక్ వల్ల రూట్ డెవలప్మెంట్ కిందికి జరిగి మొక్క అనేది ఎక్కువ వేపుగా పెరగడం జరుగుతుంది.
హ్యూమిక్ యాసిడ్ మనం ఆటోమేటిక్గా మామూలు డ్రిప్కి మళ్ళీ ఎక్కిస్తాం కదా, దాంట్లోనే కలపాల్సిన అవసరం లేదు కదా, దాంట్లోనే కలపాలా?
ఖచ్చితంగా కలవాల. కలిపితేనే నీకు అన్ని ఔషధాలు అనేది మొక్కకు సమానంగా పోతాయి కాబట్టి మొక్క అనేది తొందరగా ఇంప్రూవ్మెంట్ జరిగి కొమ్మలు ఎక్కువగా పగిలి మనకు పూతాపింది ఎక్కువగా రావడం జరుగుతుంది.
ఓకే. మీరు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు చెప్పారు కదా హ్యూమిక్ యాసిడ్ తర్వాత 12 0 0 65 ఇవన్నీ ఎక్కేయాలంటే అవి ఎన్ని రోజులకు మనం డ్రిప్ సుతలు ఎక్కేయాలి? ఇప్పుడు మొక్క నాటిన తర్వాత,
14 రోజులు మొక్క నాటిన 14 రోజుల నుంచి ఈ రెండు కాంబినేషన్లతో వదలాల.
మొక్క నాటిన 14 రోజుల నుంచి అంటే ఇంచుమించు మన కలుపు తీసే టైమింగ్ నుంచి కలుపు తీస్తానే ఇంకా ఎక్కించుకోవాలి.
14 రోజుల తర్వాత.
మనకి 20 రోజులు కలుపు పడుతుంది, మీరు 14 రోజులకు అంటున్నారు.
అవును, 14 రోజుల నుంచి స్టార్ట్ చేయొచ్చు.
14 రోజులకు ఒకసారి ఎక్కించిన తర్వాత కలుపు తీసుకోవచ్చు
అప్పుడే మనకు కింద మొక్క 14 రోజులకి ఈ స్టేజ్లో ఉన్నప్పటి నుంచి మనకు మొక్క పల్దిగా ఎక్కువ కొమ్మలు రావడం జరుగుతుంది. కొమ్మలు ఎక్కువ అయితే పూతలు ఎక్కువ రావడం, పూతలు ఎక్కువ అయినప్పుడు కాపు ఎక్కువ రావడం జరుగుతుంది.
కంపల్సరీ. అది మనకు కొమ్మలైతే
కొమ్మలు రాకపోవడం వల్ల ఏమవుతుందంటే పూత పిండి అనేది తగ్గిపోతుంది.
ఎస్.
అప్పుడు పంటలు అనేది దిగుబడులు తగ్గిపోతాయి. మెయిన్ రైతులు వాడాల్సింది humic, amino, fulvic, seaweed 1261 కాంబినేషన్లో ఖచ్చితంగా వాడినట్లయితే వాళ్లకు ఎక్కువ దిగుబడి అనేది చూడగలుగుతారు.
ఓకే.
కానీ మందుల షాపులో కూడా ఈ 4 మిక్స్ ఉండేవి చాలా వరకు దొరకవు. రేర్ కాంబినేషన్ కాబట్టి, రేర్ కాంబినేషన్ కానీ దొరుకుతుంది.
ఇంకా సపరేట్ సపరేట్ తీసుకొని కాంబినేషన్ చేసుకోవాలన్నీ అన్నీ.
తిరుపతిలో ఫార్మిగో అగ్రిటెక్ అనేది ఒక కంపెనీ ఉంది, వాళ్ళ దగ్గర అయితే గ్యారంటీగా చిక్కుతుంది 4 కాంబినేషన్ ఫార్మిగో అగ్రిటెక్ అనేది.
ఓకే. దాని పేరేంటి? అన్ని దానికి కలిసి ఒకటి పేరు ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మీరు బాటిల్ ఒకటి స్ప్రే ఇచ్చేకి ఇచ్చింటారు కదా, అన్ని దాని కాంబినేషన్లో ఒకటి బాటిల్ ఉంటుంది.
అవును అవును
దాని పేరు చెప్పగలిగితే మేము ట్రై చేస్తాం.
అవునవునవును చెప్తాను,
మాకు ఆ బాటిల్ చిక్కిందనుకో ఈజీగా అది ఆర్డర్ పెట్టుకోవచ్చు, మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని వచ్చేస్తుంది అనమాట.
చిక్కుతుంది. 5 లీటర్స్ can అది 1200 ఎంతో చిల్లర పడుతుంది.
దాని పేరు చెప్పగలిగితే మేము ఈజీగా ఆర్డర్ పెట్టుకుంటాము. దీంతో పాటు మనకు పూతలు ఎక్కువ రావాలంటే ఏం చేయాలి? ఐడియా ఉందా?
దానికి మనం ప్లానోఫిక్స్ అని బయర్ కంపెనీది చిన్నది 100 ml మాత్రమే వస్తుంది. అది కేవలం 150 రూపీస్ మాత్రమే పడుతుంది.
స్ప్రేకి.
అది మనం స్ప్రే చేసుకున్నట్లయితే 200 లీటర్ ఖచ్చితంగా దాన్ని కలపల్లా. డోస్ అనేది ఎక్కువ వాడినట్లయితే మొక్క అనేది వాడడం జరుగుతుంది. అది ఖచ్చితంగా 200 ml వాటర్లోకి ఆ 100 ml Planofix అనేది వాడినట్లయితే పూతలు అధికంగా రావడం జరుగుతుంది.
ఓకే. మనకు కాయి కొన్ని పూత డ్రాప్ అయిపోతుంటుంది, కాయ కదా పక్కన పెడితే మనకు పూత డ్రాప్ కాకుండా ఉండాలంటే అదేం చేయాలా?
దానికి 4 రకాల కారణాలు ఉన్నాయి. పూత ఎక్కువగా రాలుతుందంటే తేమ శాతం అధికంగా తోటలో ఉండడం వల్ల జరుగుతుంది.
ఓకే.
మందులు ఎక్కువగా కెమికల్ స్ప్రేయింగ్ ఎక్కువ చేసుకోవడం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
వాతావరణ పరిస్థితులు ఎక్కువ శీతలంగా ఉండడం, ఎండ తక్కువ కాయడం వల్ల కూడా మనకు పూతలు అనేవి రాలడం జరుగుతుంది. ప్రోజిమ్ అండి, ఫార్మిగో అగ్రోటెక్ వారి ప్రోజిమ్.
ఫోటో చూపిస్తారా? ఇది వాడాము ఆల్రెడీ.
దీంట్లో కనిపించదేమో. ఓకే, ఫోటో నాకు షేర్ చేయండి.
కనపడతాను.
ఓకే, నీట్ అంటే నీట్గా రాదు కదా.
కనపడతాను.
వాళ్ళు ఫోటో ఎత్తుకుండే.
అవును.
నేను దాంట్లో ఫోటో సెండ్ చేస్తాను, నాకు సెండ్ చేయండి. ఓకే.
ఖచ్చితంగా.
చూస్తున్నారు కదా, అన్న ఇవన్నీ పెట్టారు. దీంతో పాటు మొక్క వచ్చేసి అసలేంది మనకు విషయం ఏంటంటే టమోటా అన్న కొరియర్ ద్వారా కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. మీకు ఎవరికైనా కావాల్సింటే అన్నది మొత్తం లింక్ అంతా నెంబర్లన్నీ ఇస్తానన్నమాట. ఎవరికైనా కావాల్సింటే టమోటా నార కొరియర్, ఆర్టీసీ కొరియర్ ద్వారా ట్రాన్స్ఫర్ పెడుతున్నారు. లేదంటే మీరు ఇక్కడికి వచ్చినా కానీ కొంచెం అందరికన్నా ఒక 2 పైసలు తక్కువతోనే ఇస్తున్నాడు టమోటా నార. బట్ నార కూడా హెల్దీగా ఉండేది మాత్రమే ఇస్తున్నాడు. కొంచెం డల్లుగా ఉన్నా ఏదైనా వైరస్ ఉన్నా తీసి పక్కన పెట్టేసి ఏదైతే హెల్దీగా ఉందో దాన్ని మాత్రమే రైతుకు అనేది అందజేస్తున్నాడు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. బట్ మీరు కూడా కావాల్సింటే అన్నను కనెక్ట్ కాండి, ఫోన్ చేయండి, మాట్లాడండి. అండ్ మనకు మెయిన్ ఏంటంటే నా అన్నోళ్ళు అక్కడ బయటికి వెళ్ళిపోయారు, బట్ నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నార ఇచ్చేది మనకు అమ్మేది పెద్ద పని కాదు. ఎవరైనా నర్సరీ వాళ్ళు ఏంటంటే ఎంతసేపు ఉన్నా సేల్ చేసుకోవాలని చెప్పేసి కంపల్సరీ 10 మాటలు చెప్తారు. మనకు పంట ఇచ్చిన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనం వ్యవసాయంలో ఏ విధంగా మనకు గ్రోత్ కావాలి, దానివల్ల మనకి ఎట్లా డెవలప్మెంట్ కావాలనేది చెప్పడం అనేది చాలా రేర్ విషయం. బట్ అది తను చెప్తున్నాడు అతని ఎక్స్పీరియన్స్ ప్రకారం. బట్ మన దాంట్లో వాళ్ళు చెప్పిన 10 మాటల్లో 2 మాటలు మనకు సెట్ అయినా మన వ్యవసాయం అనేది ఈజీగా చేయొచ్చు. దానికోసం అన్నమాట అతనిది మాట్లాడడము, మీకు వీడియో పెట్టడం కనుక అది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఓకేనా? అన్నోళ్ళు ప్యాకింగ్ కూడా నెంబర్ 1గా చేస్తున్నారు అనమాట. బ్యాగ్స్లలో మ్యాక్సిమం సంచులలో కాదు, దగ్గర ఉండే వాళ్ళు అయితే బాక్స్లలో ప్యాకింగ్ తీసుకుపోండి. మొక్కలు కనుక బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. నేను మొక్క పీకేయడం కనుక ఉత్త మొక్క పీకుతారు కదా, అట్లా లేదు, తగ్గున ఎరువుతో సహా పీకిచ్చేసిన అనమాట. మనం లేట్గా నాటుకున్నా కానీ మొక్క అనేది ప్రాబ్లం చెందదనమాట. అందుకోసం thank you friends.